అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వ అలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీన ఆమను కుతిబ అలైకుముస్ సియామ్ కమా కుతిబ అలల్లజీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. సదఖల్లాహుల్ అజీమ్. సర్వలోక నియామకుడు, సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఈరోజు నేను మీ ముందు ఉపవాసానికి సంబంధించి కొన్ని విషయాలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, ఈ పవిత్ర ఖురాన్లోని ఏదైతే వాక్యం నేను పఠించడం జరిగిందో, ఈ వాక్యంలో ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఓ విశ్వసించిన ప్రజలారా, మీపై ఉపవాసాలు విధిగా చేయడం జరిగింది. ఏ విధంగానైతే గత ప్రవక్తల సమాజాలపై విధిగా చేయడం జరిగిందో, తద్వారా మీలో భయభక్తులు జనించే అవకాశం ఉంది అని తెలియజేయడం జరిగింది. సోదర మహాశయులారా, ఈ ఉపవాసాలు అనేటి ప్రవక్త గారి యొక్క అనుచర సమాజము ముస్లిం పైన విశ్వాసులపైనే కాకుండా గత ప్రవక్తల అనుచరులు విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారిపై కూడా ఈ ఉపవాసాలు విధిగా చేయడం జరిగింది. మరి కాలానుగుణంగా ఆ ఉపవాసాలలో కొన్ని మార్పుల చేర్పుల కారణంగా అవి యథాస్థితిలో లేవు. మరి ఈ ఉపవాసాలు మన దేశంలో ఇతర సమాజాలను కూడా మనం చూసినట్లయితే ఏదో విధంగా వారు కూడా ఉపవాసాలను పాటించడం జరుగుతుంది. మరి సోదర మహాశయులారా, ఈ వాక్యము అవతరించక ముందు ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు నఫిల్ సున్నత్ ఉపవాసాలు పాటించేవారు. సోమవారము, గురువారము వారంలో 2 రోజులు ఉపవాసాలు పాటించేవారు. అదేవిధంగా చాంద్రమానం ప్రకారము 13, 14, 15వ తేదీలో కూడా ఉపవాసాలు పాటించేవారు. కానీ మదీనా నగరానికి వలస వెళ్ళిన తర్వాత రెండవ సంవత్సరంలో ఈ ఉపవాసాలు విధిగా చేయడం జరిగింది. ఈ ఉపవాసాలనే అరబీ భాషలో సౌమ్ అంటారు. సౌమ్ అంటే ఆగడం, నిలబడము, వెనక్కి మరలడము, ఈ విధంగా అర్థం వస్తుందన్నమాట. మరి వేటి నుంచి ఆగడము అని మనం చూసినట్లయితే మనిషి సహజంగా రోజుకు 2-3 పూటల భోజనం భుజించడము, అన్నపానీయాలు తీసుకోవడము, ఇంకా రకరకాల కార్యక్రమాలు చేయడము జరుగుతూ ఉంటుంది. కానీ మనిషి బలహీనుడు కాబట్టి అతనికి అన్నపానీయాలు అనేటి అవసరమే. కానీ దేవుని యొక్క గుణగణాలు, లక్షణాలు మనం చూసినట్లయితే ఆయన ఎటువంటి అక్కర, ఎటువంటి అవసరం లేనివాడు కాబట్టి ఆ దైవానికి అన్నపానీయాల అవసరం లేదు.
కానీ ఎప్పుడైతే ఈ రమజాను మాసంలో ఈ పవిత్ర ఖురాను అవతరింపజేయడం జరిగిందో, ఆ ఏదైతే పవిత్ర రాత్రి, ఘనమైన రాత్రి ఏదైతే ఉందో లైలతుల్ ఖద్ర్, ఆ రాత్రి ఖురాన్ అవతరించిన కారణంగా ఆ రేయి ఘనమైన రేయి అయిపోయింది. అదేవిధంగా ఆ మాసం ఏదైతే ఉందో శుభాల మాసము, పవిత్ర మాసం అయిపోయింది. అదేవిధంగా ఏ ప్రవక్త పైనైతే ఈ ఖురాన్ గ్రంథము అవతరింపజేయడం జరిగిందో ఆయన ఇమాముల్ అంబియా అయిపోయారు. ఆ సర్వ మానవులలోకెల్లా ఉత్తమ స్థానం ఆయనకు ప్రసాదించడం జరిగింది. మరి ఈ ఖురాన్ గ్రంథాన్ని అవతరింపజేసినందుకు కృతజ్ఞతగా మీరు ఉపవాసాలు పాటించండి, మీరు దేవుని యొక్క విధేయత పాటించండి. మరి ఈ దైవ గ్రంథము మనం అర్థము చేసుకోవాలి అంటే పీకల దాకా రుచికరమైన అన్నపానీయాలు మనం భుజించినట్లయితే మన ధ్యాస, మన ధ్యానము, మన ఏకాగ్రత ఆ గ్రంథం వైపుకు మరలేదానికి అవకాశం లేదు. అందుకోసమే ఆ కారుణ్య ప్రభు అయిన దైవము ఎటువంటి అన్నపానీయాలు తీసుకోడు కాబట్టి మీరు కూడా కొన్ని గంటల పాటు, అంటే సూర్యోదయానికి ముందు నుంచి సూర్యుడు అస్తమించే సమయం వరకు దాదాపు 13-14 గంటలు, వివిధ దేశాలలో కొంచెం ఎక్కువ తక్కువ సమయము ఉపవాసం పాటించడం జరుగుతుంది. మరి ఈ ఉపవాస సమయంలో నిష్టగా ఉండాలి. ముందు ఏవైతే మనము అబద్ధాలు, చాడీలు, చెడులు చేస్తూ వచ్చామో వాటి నుంచి మనము ఆగిపోవాలి. అందుకోసమే ఒక సందర్భంలో ప్రవక్త గారు ఎవరైతే ఉపవాసాలు ఉండి కూడా చాడీలు, కొట్లాడము, తప్పుడు మాటలు ఎవరైతే మాట్లాడుతున్నారో వారి ఆకలి దప్పుల కారణంగా ఎటువంటి ప్రయోజనము కలగలేదు. వారి యొక్క రాత్రి జాగరణ చేసి ఆరాధన చేయడం వల్ల ఎటువంటి ప్రయోజనం కలగలేదు అని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం. అదేవిధంగా ఎవరైతే నిష్టగా దైవం చూస్తున్నాడు అనే భావనతో దేవుని ఆజ్ఞకు విధేయత పాటిస్తూ ఉపవాసాన్ని పాటిస్తారో, వేరే ఆరాధనలు వేరు, నమాజు చేయడము, దాన ధర్మాలు చేయడము, ఇంకా రకరకాల ఆరాధనలు చేయడము వేరు. ఈ ఆరాధన నాకు సంబంధించిన ఆరాధన కాబట్టి నా గుణగణాలను పాటించే, నా శక్తి సామర్థ్యాలను పాటించే ప్రయత్నం మానవుడు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమీ తినకుండా ఉండి, చెడు మాటలు మాట్లాడకుండా, అశ్లీల నాట్యము చూడకుండా, అశ్లీలమైన పాటలు వినకుండా తనను తాను నిగ్రహించుకుంటున్నాడు కాబట్టి, సహనం పాటిస్తూ ఉన్నాడు కాబట్టి దానికి ప్రతిఫలము నేను లెక్కలేనంతగా ఇస్తాను అని దైవము వాగ్దానం చేయడం జరిగింది.
అదేవిధంగా ఒక హదీసులో ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. ఉపవాసం ఉన్న కారణంగా కొంత సమయం గడిచిన తర్వాత ఉపవాసం విరమించే సమయానికి ముందు కొంచెం అతని నోటిలో నుండి దుర్వాసన వచ్చేదానికి అవకాశం ఉంది. ఆ దుర్వాసన, ఉపవాసి యొక్క దుర్వాసన ఏదైతే ఉందో దైవానికి కస్తూరి కంటే ఇష్టమైన సువాసన అని, దాని కారణంగా అతనికి ఉత్తమ ప్రతిఫలాన్ని ప్రసాదించడం జరుగుతూ ఉందని, అదేవిధంగా దేవుని వద్ద ఈ ఉపవాసము, ఖురాన్ పారాయణం ఏదైతే ఉందో సిఫారసు చేస్తాయి అని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, చాలామంది ఏమి తినేదానికి ఆహారము చాలా ఎక్కువ ఉంది కదా, కొదవ లేదు కదా, ఏం దైవానికి మనుషులు తిని త్రాగి సంతోషంగా ఉండడం ఇష్టం లేదా, ఈ విధంగా అసూయపరమైన మాటలు, చెడు మాటలు మాట్లాడేవాడు కూడా చాలామంది ఉన్నారు. కానీ కారుణ్య ప్రభు అయిన దైవము ఈ ఉపవాసాల ద్వారా అతనిలో భయభక్తులు జనించాలి అని కోరుకుంటూ ఉన్నాడు. మరి ఈ భయభక్తులు అంటే ఏమిటి అని మనం చూసినట్లయితే మహనీయ ఉమర్ రజాన్ గారు ఒక హదీసులో తెలియజేయడం జరిగింది. ఏ విధంగానైతే ఒక వ్యక్తి శుభ్రంగా స్నానం చేసిన తర్వాత శుభ్రమైన బట్టలు ధరించి ఒక మురికి ప్రదేశం గుండా కంపలు ఇంకా దుర్గంధభరితమైన ప్రదేశం నుంచి, కుక్కలు పందులు ఉన్న ప్రదేశంలో నుంచి నడిచి వెళ్ళే అవసరం ఏర్పడినప్పుడు, కంప ఇటువంటి రేగి చెట్టు లాంటి ఇటువంటి చెట్లు ఉన్నప్పుడు ఏ విధంగానైతే ఆ మురికి తగలకుండా, ఆ పందులు కుక్కలు వెదజల్లే బురద మా పైన పడకుండా బట్టల్ని ఏ విధంగానైతే జాగ్రత్తగా సర్దుకుంటూ వెళ్తాడో, అదేవిధంగా జీవితంలో చెడులకు లోను కాకుండా, ఈరోజు మన సమాజంలో సర్వ చెడులు 3 పువ్వులు 6 కాయలుగా విలసిల్లుతున్నాయి. సారాయి, జూదము, వ్యభిచారము, అబద్ధము, కల్తీ ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ చెడుల నుంచి మనము కాపాడుకుంటూ ఎవడైతే నిష్టగా జీవితం గడుపుతాడో దానికే భయభక్తులు అని తెలియజేయడం జరిగింది. అందుకోసమే సూర్య బకరాలోని రెండవ వాక్యం ఏదైతే ఉందో, ఇది దైవ గ్రంథము, ఈ గ్రంథంలో ఎటువంటి అనుమానము లేదు, భయభక్తులు గల వారికి సాఫల్యం ఉంది. అంటే భయభక్తులు అనేటి మనిషిలో ఉండాలన్నమాట. అందుకోసమే వివాహము చేసుకునే స్తోమత లేని వారు వారి యొక్క చూపులు కిందిగా ఉండేదానికోసము ఉపవాసం పాటించమని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది.
మరి సోదర మహాశయులారా, ఈ విధంగా ఒక వ్యక్తి రంజాను మాసంలో 30 రోజులు ఉపవాసం పాటించిన కారణంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎటువంటి చెడు మాటలు మాట్లాడకుండా, అన్యాయమైన దుర్మార్గమైన కార్యక్రమాలు చేయకుండా, నిష్టగా దైవం చూస్తున్నాడు అనే భావనతో ఈ మాసం మొత్తంలో దాదాపుగా 400 నుంచి 450 గంటలు దైవం చూస్తున్నాడు అనే భావనతో మంచి నీరు కూడా ముట్టుకోకుండా దేవుని యొక్క భయంతో జీవితం గడుపుతాడు. కాబట్టి మిగిలిన 11 మాసాలలో కూడా ఈ భావన అతనిలో సజీవంగా ఉండేదానికి అవకాశం. ఆ విధంగా అతను చెడుల నుంచి దూరంగా ఉండేదానికి అవకాశం ఉంది, తప్పుల నుంచి కాపాడుకునేదానికి అవకాశం ఉంది. అందుకే సోదర మహాశయ, ప్రవక్త గారిని ఒక అనుచరుడు ఈ విధంగా ప్రశ్నించడం జరిగింది. ఓ ప్రవక్త, మనం ఎన్నో ఆరాధనలు చేస్తాము, దాన ధర్మాలు చేస్తాము, అవి అంగీకరించబడ్డాయా లేదా, అది ఏ విధంగా మనం తెలుసుకోగలమని చెప్పినప్పుడు ప్రవక్త గారు ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఎవరి జీవితంలోనైతే ఒక రోజును టాలీ చేసుకున్నప్పుడు మన పుణ్యకార్యాలు ఎక్కువగా, మన తప్పుడు కార్యాలు తక్కువగా ఉంటే మన ఆరాధనలు అంగీకరించబడినట్టు. అదేవిధంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం అబద్ధాలు చెప్పి, చాడీలు చెప్పి, మోసాలు చెప్పి, దుర్మార్గమైన కార్యాలు ఎక్కువ చేసినట్లయితే, పుణ్యకార్యాలు తక్కువ చేసినట్లయితే మన ఆరాధనలు అంగీకరించబడలేదు అనే దానికి నిదర్శనం అని ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. అందుకోసమే సోదర మహాశయులారా, ఎవరైతే ఉపవాసం పాటిస్తారో నిష్టగా ఉండి సినిమాలు చూడకుండా, నాట్యం చూడకుండా, చెడు పాటలు వినకుండా, చాలామంది సహరీ చేసిన తర్వాత టీవీ చూస్తూ పాటలు వింటూ నిద్రపోయి సమయం గడుపుతూ ఉంటారు. వీటి వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఆకలి దప్పులు అనుభవించడంతో పాటు రాత్రి జాగరణ చేయడంతో పాటు ఎటువంటి ప్రయోజనం ఉండదు. అందుకోసము ఈ ఉపవాసాల ద్వారా మనకు ప్రయోజనం కలగాలి అంటే చెడు చూడకుండా, చెడు వినకుండా, చెడు కార్యాలు చేయకుండా నిష్టగా మనం ఉపవాసాలు పాటించినట్లయితే అది దేవుని దగ్గర ఆమోదించబడతాయి. తద్వారా మనం ఇహపరలోకంలోను పరలోకంలోను సాఫల్యం పొందేదానికి అవకాశం ఉంది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.